సోమవారం నాడు పాఠశాలకు పిల్లలంతా వచ్చారు. గడిచిన ఆదివారం నాటి కబుర్లు చెప్పుకుంటున్నారు. నిన్న నేను మా అమ్మా నాన్నల వెంట బజారుకు వెళ్ళి అందమైన చిత్రమైన ఒక వస్తువును తెచ్చాను అని మేరీ చెప్పింది. మేరీ తన సంచి నుండి ఒక కొత్త పెన్సిల్ను తీసింది. అబ్బో, ఎంత అందమైన పెన్సిలో అని శ్రేయ అన్నది. అవును, ఎంత పొడువుగా ఉన్నదో అని ఫాతిమా అన్నది. ఇది తిరుగుతుంది కూడా అన్నాడు రవి. అప్పుడే ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి వచ్చారు. అందంగా చూచిరాత రాయమని పిల్లలకు చెప్పారు. పిల్లలు త్వర త్వరగా వ్రాసి చూపించారు. అందరి చేతి వ్రాతలు చూసిన ఉపాధ్యాయుడు శ్రేయ రవిల చేతివ్రాత అందంగా ఉందని మెచ్చుకున్నారు. అది విన్న మేరీ శ్రేయ చేతివ్రాతను వాడిన పెన్సిల్ను పరిశీలనగా చూసింది. అప్పుడు మేరీ ఆలోచనలో పడింది. ఒక చిన్న పెన్సిల్తో శ్రేయ అందమైన చేతివ్రాత వ్రాసింది. నా పెన్సిల్ అందంగానే ఉన్నది, కానీ నేనే అందంగా వ్రాయడానికి ప్రయత్నించాలి. శ్రేయ తనకు అందమైన పెన్సిల్ లేకున్నా అందంగా వ్రాయగలనని భావించింది. పిల్లలు, మేరీ తెచ్చిన పెన్సిల్ ఎలా ఉంది? ఎవరి చేతివ్రాత అందంగా ఉంది? నీ చేతివ్రాత ఎలా ఉంటుంది? అందంగా వ్రాయాలంటే ఏం చెయ్యాలి? అందంగా వ్రాయాలంటే అందమైన పెన్సిల్ అవసరమా? ఎందుకు? అంగడిలో వస్తువు కొనే సమయంలో దాని అందం చూస్తారా, లేక అది ఏ విధంగా ఉపయోగపడుతుందో చూస్తారా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.